అందరికీ నమస్కారం. పవన్ పదవి తొలగింపు చేస్తే టీడీపీ పరిస్థితి ఏమిటి? ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్‌గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యేలా అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ నారా లోకేష్ బాబుకి డిప్యూటీ సీఎం ఇవ్వాలంటూ కొందరు తెదేపా నాయకులు చేసిన వ్యాఖ్యలకు ఫుల్ స్టాప్ అయితే పడింది. కానీ దీనివల్ల పవన్ కళ్యాణ్ అంటే ఏమిటో ప్రజలు మరింతగా అర్థం చేసుకున్నట్లుగా వారి వ్యాఖ్యలను బట్టి అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్ గురించి ఓ మీడియా విలేకరి అడిగినప్పుడు వచ్చిన సమాధానం ఎలాగున్నదో చూడండి. డిప్యూటీ సీఎం నుంచి తొలగించరు. దేవుడిని పక్కనే పెడితే భక్తులు పూజ చేయడం మానేస్తారా? ఆయన ప్రజాసేవ చేస్తున్నారు. ఒకప్పుడు పవన్ అంటే ఏదో అనుకునేవారు. 3 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు అంటూ అన్నారు. ఇవాళ పవన్ గురించి అందరికీ అర్థమైపోయింది. ఏదో అనుకోకుండా ఆయన జీవితంలో అలా జరిగిపోయింది. ప్రతి పౌరుడికి అవసరమైన సేవ చేస్తున్నారు. ఇలాంటి నాయకుడిని ఎవరైనా వదులుకుంటారా అంటూ ప్రశ్నించారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ పదవి తొలగిస్తే కనుక టీడీపీ పరిస్థితి ఏమిటో అందరికీ తెలుసు. భవిష్యత్తులో టీడీపీ గెలుస్తుందా అని ఒక వ్యక్తి అయితే అలా చెప్పడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.